evening snacks కావాలని ఇసుక్కుంటున్నారా? అస్సలు కొరత లేకుండా ఎంతో ఈజీగా మనం సినిమా థియేటర్లో వెళ్ళినప్పుడు బయట పిల్లలు చాలా అడిగి అడిగి తినే ఈ స్వీట్ కార్న్ మసాలా అయితే చాలా ఈజీగా తక్కువ టైంలో రెండే రెండు నిమిషాలు ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుందాం. వచ్చేసేయండి. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. కామెంట్ చేసిన వాళ్ళు కూడా వీడియో లైక్ ఇవ్వకుండా కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ అలా చేయకండి, లైక్ ఇవ్వండి కామెంట్ చేసేవాళ్ళు, ఓకేనా? చూసారు కదా, తిన్నా కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే ఈ రెసిపీని అయితే మాత్రం చాలా టేస్టీగా తయారు చేసుకుందాం. స్వీట్ కార్న్ అయితే ఒకటి చూసారు కదా, ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఇంట్లో ఇసుక్కుంటున్నారు కదా పిల్లలు, హస్బెండ్, అత్తగారులు, ఈవినింగ్ స్నాక్స్ అనేటప్పటికి ఏదో ఒకటి కావాలని ఇసుక్కుంటారు కదా. అస్సలు అటువంటి ప్రాబ్లం లేకుండా ఎంతో టేస్టీ యమ్మీగా తయారు చేసుకుందాం. ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకోండి, మధ్యలోకి ఇలా ఇరిసేసుకోండి. ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకొని ఫస్ట్ మనం స్వీట్ కార్న్ చాలామంది పిక్కలు గింజలు తీయాలంటే ఇబ్బంది పడతారు కదా, ఫస్ట్ ఒక్క లైన్ తీసామంటే చాలు. జస్ట్ ఒక లైన్ తీస్తే చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాగా ఒకే ఒక లైన్ ఫస్ట్ ఒక రెండు గింజలు తీసే వరకు ట్రై చేయాలి, అంతేనండి. చాలా ఈజీగా పచ్చిదే చక్కగా మనం పోటు తొక్క తీసుకున్న తర్వాత స్వీట్ కార్న్ అయితే గింజలు మొత్తం ఇలా రిమూవ్ చేసుకోండి, తీసేసుకోండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అంతా హ్యాపీ అయిపోతారు. ఇంకా చూసారు కదా, అయిపోయినాయి. ఒక బౌల్ పెట్టుకోండి, ఒక గిన్నె అయితే పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసి ఆ స్వీట్ కార్న్స్ చిన్న గోరువెచ్చగా అయ్యే నీళ్ళు మనం అందులో యాడ్ చేసి కొంచెం సాల్ట్ తగినంత చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడకబెడితే చాలా చక్కగా ఉడికిపోతాయండి. రెండు నిమిషాలు సరి ఉడిపోతాయి చక్కగానే. చూసారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత ఆ వాటర్ అయితే ఉడకపెట్టేసుకోండి. వాటర్ ఉడక ఎక్స్ట్రా ఉన్న వాటర్ అయితే ఉడకపెట్టేసుకొని మూత పెట్టేసి అలా పక్కన పెట్టేసేయండి. ఇవి ఇంకా ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ అండి. చాలా పెద్ద పాయ అయితే అన్నిటికి ఒకే ఉల్లిపాయ సరిపోతుంది. చిన్నవైతే ఒక రెండు తీసుకోవాలి. ఇది పెద్దది, నేను ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను, పెద్ద స్వీట్ కార్ను. ఒక్క స్వీట్ కార్న్కి ఒక పెద్ద ఆనియన్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయండి. మిక్స్ అయ్యేటప్పుడు తక్కువ ఎక్కువ లేకుండా. అలాగే ఒక టమోటా కూడా తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్ టమోటా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా నేను చూపించిన విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. కుదిరినంత వరకు పెద్ద కాకుండా చిన్నగా కట్ చేసుకోండి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అండి. మీరు ఇలా చేసి పెడితే ఎంత హ్యాపీ అయిపోతారు పిల్లలు మాత్రం, నిజం చెప్తున్నాను. మళ్ళీ అసలు ఎంత హ్యాపీ అంటే చెప్పలేము, ఇంకేది ఇచ్చినా కానీ ఇంత హ్యాపీగా తింటారు ఈ స్వీట్ కార్న్ అయితే పిల్లలు అయితే మాత్రం. ఓ బౌల్ తీసుకున్న బౌల్లో టమాటాలు, ఆనియన్స్ యాడ్ చేసి, ఆనియన్స్ అయితే ఒక్కొక్కటి అంటుకుంటుంది కదా, కొంచెం ఇలా విడివిడిగా అయ్యేలాగైతే కొంచెం కలిపేసుకోండి. ఇంకా కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది ఒక్క కొత్తిమీర కట్ట చిన్నదే తీసుకున్నానండి, కట్ట కాదు, కొంచెం ఒక ట్రీ లాంటిది.
చూసారు కదా, ఇంకా మనకి పాప్కార్న్స్ పక్కన అయితే పెట్టేసుకున్నాం కదా, అవి వేడి మీద ఇందులో అయితే యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ టమాటాలోనే అయితే యాడ్ చేసి చాట్ మసాలా ఒక్క స్పూన్ తీసుకొని సరిపోతుంది. మెయిన్ దీనికి చాట్ మసాలా అనమాట. చాట్ మసాలా మెయిన్, ఆ టేస్ట్ వస్తుంది పుల్ల పుల్లగా మంచిగా. తగినంత సాల్టు, చాట్ మసాలా, చిటికెడు ధనియాల పౌడరు, చిటికెడు కారం. కారం స్కిప్ చేసినా పర్లేదండి, చిన్నపిల్లలకైతే తినరు కదా, కారం స్కిప్ చేసినా పర్లేదు. పెద్దవాళ్ళకైతే కొంచెం కారం, ఒక్క నిమ్మరసం పిండుకొని అలా తింటుంటే మామూలుగా ఉండదన్నమాట. చూసారు కదా, నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకైతే వస్తే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే. ఎంత యమ్మీ టేస్టీ evening snacks అద్దరిపోయింది కదా, మామూలుగా ఉండదండి. మీరు చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటే ఇలా ఉంటుంది. మరి మిమ్మల్ని గుర్తు చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఎవరైనా వీడియో చూస్తే కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.